కూడి వచ్చిన వారందరికీ నా వందనాలు. కళ్ళు మూసినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ నామమున వందనాలు ప్రభా. మరొకసారి మీ సన్నిధిని కూడుకునుచుండగా చెప్పే నాకును వినేవారికి సమయోచితమైన జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా. అలాగే వినే ప్రతి మాటని ఆలోచించి బైబిల్లో ఉన్న దాని ప్రకారం ఉందో లేదో పరీక్షించుకొని దాని ప్రకారం నడుచుకునే మనసును వాళ్ళకి ఇవ్వండి ప్రభా. ఈ చిన్న ప్రార్థన యేసుక్రీస్తు వారి నామమున అడిగి వేడుకుంటున్నాను మా కన్న తండ్రి, ఆమేన్. ఈరోజు కూడా మనం ఒక చక్కటి అంశాన్ని మనం ఆలోచిద్దాం. యోహాను సువార్త 15వ అధ్యాయము మొదటి వచనము. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. ఈ వచనం చూసుకున్నట్లయితే నేను నిజమైన ద్రాక్షవల్లిని అని చెప్పడం జరుగుతుంది. అంటే ఇక్కడ ద్రాక్షవల్లి అనే ఒకటి ఉంది, నిజమైన ద్రాక్షవల్లి అని కూడా ఒకటి ఉంది. ఇలా ఉన్నాయి కాబట్టే నిజమైన ద్రాక్షవల్లి అని మెన్షన్ చేయడం ఇక్కడ జరిగింది. ఉదాహరణకి మనం ఆలోచిస్తే ఎక్కడైనా ఏదైనా ఫేమస్ ప్లేస్ కానీ, అంటే ఫేమస్ బ్రాండ్ కానీ ఏదైనా ఉందనుకోండి, అక్కడ వాళ్ళు ఒరిజినల్ అని ముందు మెన్షన్ చేస్తూ వాళ్ళని వాళ్ళు పబ్లిసిటీ చేసుకుంటూ ఉంటారు. అంటే ఇక్కడ ద్రాక్షవల్లి అనేది ఒకటి ఉంది, నిజమైన ద్రాక్షవల్లి అనేవి ఒకటి ఉన్నట్లు మనకు తెలుస్తుంది. ఈ ద్రాక్షవల్లి గురించి మనం బైబిల్లో ఏమన్నా వ్రాయబడిందో చూద్దాం. కీర్తనలు 80వ అధ్యాయము 8వ వచనం. కీర్తనలు 80వ అధ్యాయము 8వ వచనము. నీవు ఐగుప్తుల నుండి ఈ యొక్క ద్రాక్షవల్లిని తెచ్చితివి, అన్యజనులను వెళ్ళగొట్టి దాన్ని నాటితివి. ఇక్కడ ఐగుప్తు నుండి ఒక ద్రాక్షవల్లిని తెచ్చినట్లు తెలుస్తుంది. ఐగుప్తు నుండి తేవబడిన ఈ ద్రాక్షవల్లి అంటే మనకి అర్థమైన ఈ పాటికే అర్థమైపోవాలి. అదేంటంటే ఇశ్రాయేలీలు వాళ్ళు ఐగుప్తు నుండి మోషే గారి నాయకత్వంలో ఐగుప్తుల నుండి వీరిని బయటకు తీసుకురావడం జరిగింది అని మనకి తెలుసు. అంటే ఇశ్రాయేలీయులు ఇక్కడ ద్రాక్షవల్లని మనకు తెలుస్తుంది. దీని గురించి ఇంకొద్దిగా ఆలోచించినట్లయితే యెషయా గ్రంథము 5వ వచనము 5వ అధ్యాయము మొదటి వచనము, నా ప్రియుని గూర్చి పాడెదను వినుడి, అతని ద్రాక్ష తోటను బట్టి నాకు ఇష్టుడైన వానిని గూర్చి పాడెదను వినుడి. సత్తువ భూమి గల కొండ మీద నా ప్రియునికి ఒక ద్రాక్ష తోట ఉండెను. ఇక్కడ ఇశ్రాయేలీయుని గురించి చెప్పడం జరుగుతుంది. తండ్రికి ఒక ద్రాక్ష తోట ఉందని తెలుస్తుంది. ఇశ్రాయేలీయులు అనే ఒక ద్రాక్ష తోట ఉంది, దాన్ని నాటాడు అన్నట్లు తెలుస్తుంది. రెండవ వచనం, ఆయన దానిని బాగుగా త్రవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటించెను. దాని మధ్య బురుజు ఒకటి వేయించి ద్రాక్ష తొట్టిని తొలిపించెను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ ద్రాక్ష తీగల కోసం అంటే నేలను చక్కగా సిద్ధపరిచి సరైన ప్లేస్లో దాన్ని నాటి మంచిగా ఎదగాలని ఎంతో జాగ్రత్తగా ఇక్కడ తండ్రి అయిన దేవుడు చూసుకున్నట్లు తెలుస్తుంది. ఇలా చూసుకుంటూ ఉండగా ఇదే యెషయా గ్రంథము 5వ అధ్యాయము 4వ వచనం చదువుకుందాం. నేను నా ద్రాక్ష తోటకు చేసిన దానికంటే మరేమీ దానికి చేయగలను. అంటే చేయాల్సినదంతా ఈ ద్రాక్ష తోటకి కష్టపడి అమర్చినట్లు తెలుస్తుంది. అది ఎలా అయినప్పటికీ అంటే చుట్టూ కంచె వేయడం కానీ, మంచి చోట నాటడం కానీ అలా చేయుటకు ఆ ద్రాక్ష వల్లికి ఇంకా మిగిలిన పని అంటూ ఏం లేదు. చేయాల్సిందంతా ద్రాక్ష తోటకి చేసినట్టు తెలుస్తుంది. కానీ ఈ ద్రాక్ష తోట ఎలాంటి కాయలు కాస్తుంది? ఇప్పుడు ఒక రైతు దేనైనా పంటని వేసాడు అనుకోండి, అన్నీ చేసి పంట కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అలాగే తండ్రి కూడా ఈ ద్రాక్షవల్లిని చక్కని చోట నాటి దాని చుట్టూ కంచె వేసి ఎప్పటికప్పుడు వాన కురిపించి ఇలా అన్నీ అది ఎదగడానికి అన్ని విధాలుగా అన్ని సౌకర్యాలు కలిగించాడు.
కానీ అది ఎలాంటి ఫలాన్ని ఇస్తుందో మనం 2వ అధ్యాయము ఆఖరి రెండు మాటల్లో చూసుకున్నట్లయితే, ద్రాక్ష పండ్లు ఫలింపవలెనని ఎదురు చూచుచుండెను, కానీ అది కారు ద్రాక్షలు కాచెను. ఇలా ఈ ద్రాక్ష తోట కోసం అన్నీ చేస్తే అది కారు ద్రాక్షలు కాచినట్టు మనకి తెలుస్తుంది. యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 21వ వచనం ఒకసారి చూసుకుందాం. యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 21వ వచనం చూసుకుందాం. శ్రేష్టమైన ద్రాక్షవల్లి వంటి దానిగా నేను నిన్ను నాటి తిని. ఇక్కడ కూడా చూసుకున్నట్లయితే శ్రేష్టమైన ద్రాక్షవల్లిలాగా దాన్ని నాటాను అని చెప్పడం జరుగుతుంది. కేవలం నిక్కమైన విత్తనముండవని చెట్టు వంటి దానిగా నిన్ను నాటి తిని, నాకు జాతిహీనపు ద్రాక్షవల్లి వలె నీ వెట్లు భ్రష్ట సంతానమైతివి. నిన్ను మంచిగానే నాటాను కదా, శ్రేష్టంగా నాటాను కదా, కానీ నువ్వు జాతిహీనంగా భ్రష్ట సంతానంగా కారు ద్రాక్షలు ఎలా కాచావు, ఎలా కాచాయి అని ఇక్కడ ప్రశ్నిస్తున్నట్లు తెలుస్తుంది. మళ్ళీ యెషయా గ్రంథం 5వ అధ్యాయము 7వ వచనం చూసుకుందాం. అసలు ఈ కారు ద్రాక్షలు అంటే ఏంటో చూసుకుందాం. యెషయా గ్రంథము 5వ అధ్యాయం 7వ వచనం. ఇశ్రాయేలీయుల వంశము సైన్యములకు అధిపతియగు యెహోవా ద్రాక్ష తోట. ఇశ్రాయేలీయులు ఎవరంట? యెహోవా ద్రాక్ష తోట. యూదా మనుష్యులు ఆయనకి ఇష్టమైన వనము. ఈ ద్రాక్ష తోటలో యూదా మనుషులు ఇష్టమైన వనము. ఆయన న్యాయము కావాలనని చూడగా బలాత్కారము కనబడెను, నీతి కావాలని చూడగా రోదము వినబడెను. ఇప్పుడు తోట వేసిన తర్వాత ఆ తోట నుండి ఏం కోరుకున్నాడంటే న్యాయము, నీతి అనే ఫలాలని కోరుకుంటే బలాత్కారము, రోదన అనే ఈ కారు ద్రాక్షలు ఫలించినట్లు తెలుస్తుంది. అలాగే దీనికి సపోర్టుగా ఆమోసు గ్రంథంలో ఆమోసు గ్రంథంలో కూడా కొన్ని మాటలు చూసుకుందాం. ఆమోసు గ్రంథం 5వ అధ్యాయము 7వ వచనము, న్యాయమును అన్యాయమునకు మార్చి నీతిని నేలను పడవేయు వారులారా. అంటే ఇక్కడ కూడా న్యాయము అన్యాయం, నీతి అవినీతి, ఇలా ఈ డిఫరెన్స్ మనకు తెలుస్తుంది. కావాల్సిన ఫలాలు ఏంటి? నీతి న్యాయం. కానీ న్యాయం ఏమో అన్యాయంగా మారుస్తున్నారంటే, నీతిని పడేస్తున్నారంట. కానీ తండ్రికి ఎలాంటి నీతి న్యాయములు ఎలా ఉండాలని అనే ఆయనకి ఇష్టమైన ఫలము, ఆయనకు కావాల్సింది ఏంటంటే అదే అధ్యాయము 24వ వచనం చూసుకున్నట్లయితే, నీళ్లు పారినట్లు న్యాయము జరగనీయుడి. న్యాయం ఎలా ఉండాలంటే నీళ్లు పారినట్లుగా. అలాగే గొప్ప ప్రవాహం వలె నీతిని ప్రవహింపనీయుడి. అంటే న్యాయము నీతి అనే ఫలాలని ఆనాడు ఇశ్రాయేలీయుల మధ్యన కోరుకుంటే బలాత్కారము రోదన అనే కారు ద్రాక్షలు వాళ్ళు ఫలించినట్లుగా మనకి తెలుస్తుంది. దేవుడు కోరుకున్న ఫలాలు దేవుడికి లభించలేవు. ఉదాహరణకి మన ఈ లోకంలోనే చూసుకున్నట్లయితే ఒక వ్యవసాయకుడు ఒక పంటని వేసి ఒక పంటని పండించి ఆ పంట నుంచి ఆశించింది రాకుండా మొత్తం ఎండిపోయి అంత అవసరం లేనిది పిచ్చి మొక్కలు అలా పెరిగితే ఏం చేస్తాడు? మొత్తాన్ని తీసి తగలబెట్టేస్తాడు. అలాగే దేవుడు కూడా ఎంతో ఇష్టంగా ఎంతో కష్టపడి వాళ్ళని ఐగుప్తుల నుండి తెచ్చి చక్కని ప్రదేశంలో వాళ్ళని పెంచుదామని వాళ్ళని రక్షిస్తూ కాచి కాపాడి ఎంత చేసినప్పటికీ వాళ్ళు కారు ద్రాక్షలు కాచారు. అందుకే దేవుడు ఇశ్రాయేలీయులని విడిచిపెట్టినట్లు మనం చాలా సందర్భాల్లో గమనించవచ్చు. ఆనాడు ఇశ్రాయేలీయుల దగ్గర నుంచి కోరుకున్నది లభించలేదు. మరి ఈనాడు నిజమైన ద్రాక్షవల్లిని యేసుక్రీస్తు వారు మనల్ని సంఘంలో నాటితే మనం ఫలిస్తున్నామా? అసలుకి ఇప్పుడు మన నుంచి ఏ ఫలాలు కోరుకుంటున్నాడు తండ్రి అనేది మనం గమనించినట్లయితే గలతీయులు 5వ అధ్యాయము 22.
అయితే ఆత్మఫలములేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఈ ఫలాలు మన నుండి కోరుకున్నట్లు తెలుస్తుంది. ఈ ఫలాలు మనం సంఘంలో నాటబడి ఎదిగి ఫలిస్తున్నామా అని చూసుకున్నట్లయితే లేదు. మరి మన పరిస్థితి ఎలా అయిపోయిందంటే, ఈ ఫలించకుండా అదే అధ్యాయము 19, 20, 21లో ఉన్న శరీర ఫలాలని మనం ఫలిస్తున్నాం. వాటి గురించి ఆ 3 వచనాల్లో అన్నిటినీ రాయబడింది. వాటిల్లో ఏదున్నా మనం కారు ద్రాక్షాల వలె కారు ద్రాక్షాలను ఫలించిన వారముగానే ఉండబడతాము. ఆనాడు ఇశ్రాయేలీలు ఆశించినట్టుగా ఫలించలేదు. ఫలించినప్పుడు తండ్రి ఏం చేస్తాడో ఒక వచనం చూద్దాం. యెషయా గ్రంథము 5వ అధ్యాయము 5వ వచనము, ఆలోచించుడి, నేను నా ద్రాక్ష తోటకు చేయబోవు కార్యము మీకు తెలియజెప్పెదను. నేను అది మేసివేయబడినట్లు దాని కంచెను కొట్టివేసెదను, అది త్రొక్కబడినట్లు దాని గోడను పడగొట్టి దాన్ని పాడు చేసేదను. అది శుద్ధి చేయబడదు, పారతో త్రవ్వబడదు. దానిలో గచ్చ పొదలను బలురక్కసి చెట్లను బలిసియుండెను. దాని మీద వర్షింప వలదని మేఘములను ఆజ్ఞనిచ్చెదను. ఈ వచనాలు చూసుకున్నట్లయితే కంచె కొట్టేశాడు, శుద్ధి చేయడానికి త్రవ్వనివ్వట్లేదు, వాన కురిపించట్లేదు. అంటే దేవుని తోడు, దేవుడి కృపకి దూరమై దేవుని ఉగ్రతకి దగ్గరవుతున్నట్లు తెలుస్తుంది. ఇప్పుడు రక్షించవలసిన సేఫ్ జోన్లో ఉండాలంటే కంచెలే ఉండాలి. ఆ కంచె వేసిన వ్యవసాయకుడే కొట్టేస్తే మనం సేఫ్ జోన్లో ఉన్నట్టు కాదు. అలాంటిది రక్షించవలసిన యేసుక్రీస్తు వారు తండ్రే మనల్ని రక్షించకుండా మన కంచె తీసేస్తున్నారంటే మన పరిస్థితి ఫ్యూచర్లో ఆనాడు కంచె తీసేసాడు, వాళ్ళని వదిలేసాడు. మరి ఈనాడు మనల్ని ఏం చేస్తాడు? మనకు కూడా ఒక వచనము వ్రాయబడించబడింది. హెబ్రీలు, అపోస్తలుడైన పౌలు హెబ్రీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 7-8 వచనాలు చదువుకుందాం. ఎట్లనగా భూమి తన మీద తరచుగా కురియు వర్షమును త్రాగి ఎవరి కొరకు వ్యవసాయం చేయబడునో వారికి అనుకూలమైన పైరులను ఫలించుచు దేవుని ఆశీర్వాదమును పొందును. అయితే ముళ్ళ తుప్పలును గచ్చ తీగలను దాని మీద పెరిగిన ఎడల అది పనికిరానిదని విసర్జింపబడి శాపము పొందతగినదగును, తుదకది కాల్చివేయబడును. ముందు వచనంలో చూసుకున్నట్లయితే భూమి మీద అంటే ఏ ఏ ఫలాలను ఆశించి పంట వేశాడో ఆ ఫలాలు ఫలించినట్లయితే వాటిని ఏమనడు, అవి ఆశీర్వదించబడుతుంది అన్నట్లు తెలుస్తుంది. కానీ ముళ్ళ పొదలు, గచ్చ తీగలు ఇవి కనుక పెరిగితే అవి పనికిరానివి కాబట్టి శాపమునకి గురై కాల్చివేయబడుతుంది. కాల్చివేయడం అంటే ఇక్కడ తీగలను అయితే కాల్చివేస్తున్నారు. మనం మనుషులం, ఆత్మలం కదా, మనల్ని నరకంలో కాల్చివేయబడడం జరుగుతుంది. అలాగే ముందుగా మనం మొదటి వచనం యోహాను గారి మాటల్లో కూడా మనకి మనం తగలబెట్టడం అంటే పనికిరాని తీగలు వస్తే తగలబెట్టడం జరుగుతుంది, అవన్నీ తీసేసి అని యోహాను గారి మాటల్లో కూడా 15వ అధ్యాయంలో యోహాను సువార్తలో కూడా వ్రాయబడింది. దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఆశించిన పంటని ఫలించకపోతే వ్యవసాయకుడే ఎంతో కోపంతో దాన్ని తగలబెట్టేస్తున్నాడు. అలాంటిది ఎవరి రక్షణలో మనం ఉండాలో అతని రక్షణలో ఉండకుండా ఆయన వేసిన ఆత్మఫలాలను మనం పండగుంట ఈ శరీర ఫలాలను పండి కారు ద్రాక్షాలుగా ఉంటే నరకం అనే అగ్నిలో చిరకాలము తగలవేయబడడం జరుగుతుంది.
దీని గురించి ఆలోచించి మంచి ఫలాలుగా ఫలించాలని కోరుకుంటూ కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుంటూ, పరలోకమందున మా కన్న తండ్రి, మీ నామమున వందనాలు ప్రభా. ఇప్పుడు చూసుకున్న ప్రకారం అయితే మీరు మెచ్చిన ఫలాలు ఫలించడం చాలా కష్టమైన పరిస్థితిగా అయిపోయింది ప్రభా. ఎక్కడో మీకు ఎక్కడో ఒక చోట ఇలాంటి ఫలాలు లభిస్తున్నాయి ప్రభా. మేము మాత్రం అలా ఉండకుండా మీకు నచ్చే ఫలాలుగా ఫలించేటట్లు ఆ ఆలోచన మా హృదయంలో పెంచుకుని దాని గురించి ఆలోచిస్తూ కష్టపడి చక్కటి ఫలాలని ఫలించి మీలో ఎదిగి మీ ఆశీర్వాదాన్ని పొందాలని కోరుకుంటూ యేసుక్రీస్తు వారి నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను మా కన్న తండ్రి. ఆమేన్.